హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చింతకాయ పచ్చడి చేశానండి. నేను ఎలా చేశానో మీరు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కాక ఇంగువ అండి, గట్టి ఇంగువ, ఇది ఇలా ఆయిల్లో వేసుకొని ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేసినందువల్ల చింతకాయ పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఏ పచ్చళ్ళైనా సరే ఇలా వేయించుకొని మనం వేసుకుంటే పచ్చళ్ళు టేస్ట్గా ఉంటుంది ఇంగువ అనేది. తర్వాత మనం ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకుందాము. కొంచెం వేగాక తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అప్పుడు రెండు బాగా వేగిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఈ పచ్చడికి వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాము అంటే ఎండుమిర్చి కానీ తిరగమాత గింజలు కానీ బాగా వేగిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. హైలో పెట్టితే తొందరగా మాడిపోతుంది, టేస్ట్ అంతగా బాగుండదు. మనం ఎప్పుడైనా సరే ఏ పచ్చళ్ళకైనా సరే ఇలాగే వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఈ వేగాక చల్లారేలోపు మనం రోలు కడిగి శుభ్రంగా పెట్టేసుకొని రోట్లో వేసుకొని దంచుకుందాము. పచ్చళ్ళు అనేవి ఏవైనా సరే రోట్లో వేసుకొని దంచుకుంటేనే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో అందరూ మిక్సీలు వేసేసుకుంటారు, శ్రమ తగ్గుతుందని, టైం కలిసి వస్తుందని, కొంతమందికి టైం లేక. కానీ మన అమ్మ వాళ్ళైతే రోట్లో వేసి దంచేవాళ్ళు కదా ఫ్రెండ్స్. ఆ టేస్ట్ ఎలాగైనా వేరుగా ఉంటుంది మిక్సీ కంటే కూడా. తర్వాత ఇలా మెత్తగా దంచేసుకున్నాక చింతకాయ పచ్చడి వేసుకొని దంచుకుందాం. చింతొక్కులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి మనము మిరపకాయలు దంచుకునేటప్పుడు సాల్ట్ వేయనవసరం లేదు. ఇలా మెత్తగా దంచేసుకున్నాక వాటర్ వేయకుండా దంచేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు పచ్చడి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. తర్వాత ఇంకా పోపు పెట్టేసుకోవడం. పోపు పెట్టేసేసుకొని తిరుమాత గింజలు వేసుకోవాలి. దీంట్లో ఒక 2 తెల్లబాయలు అనేవి కొట్టేసేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిర్చి, తిరుమాత గింజలు. తర్వాత ఇంకా మనం దంచి పెట్టుకున్నది వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి బాగా. గ్యాస్ కట్ చేసేసి చల్లారాక సీసాలో కానీ తీసి పెట్టేసుకున్నామంటే పచ్చడి ఎన్ని రోజులైనా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.